నమస్తే అండి, welcome to Sri Lakshmi crystal. నేను crystal healer and divine energy astrologist అండి. ఒక క్లయింట్ మనకి కాల్ చేసి తనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ మనతో డిస్కషన్ చేశారండి. తన జాతకాన్ని చూసి, తన ఎనర్జీస్ని చూసి మనం చక్కగా ఇలాంటి టొర్మలైన్ స్టోన్ని తనకి మనం సజెషన్ చేశాము. తను మీరే నాకు రింగ్ చేపించి ఇవ్వండి మేడం అనేసి మనం నమ్మి మనకిచ్చారు. చక్కగా మనం ఇట్లా గోల్డ్లో పెట్టేసి పక్కకి చిన్న చిన్న డైమండ్స్ డిజైన్గా చేసి ఇంత చక్కగా రింగ్ తయారు చేసి తనకిస్తున్నాము. ఈ పింక్ టొర్మలైన్ పెట్టుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. మీకు ఎంత గ్రౌండ్ లెవెల్లో ఉన్న నెగిటివ్ ప్రాబ్లమ్స్ అన్నిటినీ తీసేస్తుంది. మీ జీవితంలో చాలా మంచి మనశ్శాంతిని ఇస్తుందండి. మీరు సంపాదించే ప్రతి రూపాయి కూడా మీకు చెందేలా చేస్తుంది. అంటే ఏ ఒక్క రూపాయి కూడా వృధా కాకుండా చేస్తుంది. చాలా చాలా మంచి జీవితాన్ని ఇస్తుందండి. మీకేమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే నెగిటివ్ ఎనర్జీ వల్ల కలిగే కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ని కూడా చక్కగా హీలింగ్ చేస్తుందండి. అంత మంచి టొర్మలైన్. మీకు ఇలాంటి ఒరిజినల్ టొర్మలైన్స్ కావాలనుకుంటే మా కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఒక్కసారి మీకున్న ప్రాబ్లమ్స్ అనేవి మాతో డిస్కషన్ చేయండి. మీ జాతకాన్ని, మీ ఎనర్జీస్ని మేము పరిశీలించి మీకు కనుక ఇలాంటి టొర్మలైన్ కనుక మీ ప్రాబ్లమ్కి సూట్ అవుతే మేము సజెషన్ చేసిస్తాము. మీ దగ్గరకు వచ్చినాకనైనా రింగ్ చేసుకోవచ్చండి. మీరు రింగ్ చేసుకొని పెట్టుకుంటప్పుడు మళ్ళీ మాకు ఒకసారి కాల్ చేస్తే దాన్ని ఎలా యాక్టివేషన్ చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనేది కూడా మీకు చెప్తాము. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.